నమస్తే, welcome to Prabhat news. ఏపీలోని శాసనసభ, శాసన మండలి సభ్యులకు 3 రోజుల పాటు క్రీడా సాంస్కృతిక పోటీలను నిర్వహించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీలలో సభ్యులు అత్యంత ఉత్సాహపూరితంగా పాల్గొన్నారు. క్రికెట్, వాలీబాల్, త్రోబాల్, త్రాడు లాగుడు, షటిల్, టెన్నిస్, కబడ్డీ, రన్నింగ్తో పాటు మహిళలకు కుర్చీలాట, క్యారమ్స్ తదితర ఆటలను నిర్వహించారు. పౌరాణిక, జబర్దస్త్ లాంటి స్కిట్లను కూడా ప్రదర్శించారు. దానవీర శూరకర్ణలో దుర్యోధనుని ఏకపాత్రాభినయాన్ని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు అవలీలగా పోషించి డైలాగులను అనర్గళంగా వల్లించి సభ్యులను మెప్పించారు. మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు ఈ పోటీలో పాల్గొని వివిధ క్రీడల పట్ల తమకున్న అభిరుచిని ప్రదర్శించారు. ఈ సందర్భంగా గెలుపొందిన విజేతలకు ముఖ్యమంత్రి Chandrababu Naidu, speaker Ayyanna Patrudu, deputy CM Pawan Kalyan, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు బహుమతులను అందజేశారు. పలువురు సభ్యులను వీరు ప్రత్యేకంగా అభినందించారు.
మనిషిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంది, ఒక మంచి పని చేశామని. అలాంటి గౌరవ శాసనసభ అధ్యక్షులు అయ్యన్న పాత్రుడు గారు, మిత్రులు గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. సరే, ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఏ డైలాగ్ అది చెప్పాడో డైలాగ్స్ మాత్రం ఎక్కడ రాజీ పడలేదు. రఘురామకృష్ణరాజు గారు చాలా బ్యూటిఫుల్ గా, చాలా నిండుగా చెప్పగలిగాడు. ఆయన చూసినప్పుడు మళ్ళీ ఎన్టీ రామారావు గారి డైలాగ్స్ మనకు గుర్తొచ్చే పరిస్థితి వచ్చింది. పయ్యావుల కేశవ్ గారు ఎప్పుడు కూడా ఫైనాన్స్ మినిస్టర్స్ ఏదైనా చెప్తే దానికి అడ్డంకులు పెడతా ఉంటారు. అందుకే
आजा आजा जिंद शाम आने के तले आजा।
कुछ करिए, कुछ करिए, नस नस मेरी खोले, हाय कुछ करिए। कुछ करिए, कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए। ओ कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए। चक दे
టీం అందరికీ కూడా
चक दे।
Come on, sir, come on. Yes, good sir, చేస్తున్నారు.
चक दे
Yes, again, sir, దాన్ని సర్వ్ చేయడం వరకు చాలా
चक दे
Team coordination.
कूचों में, गलियों में, राशन की गलियों में, बैलों में, बीजों ईदों में, तीजों में, रेतों के दानों में, फिल्मों के गानों में, सड़कों के गड्ढों में, बातों के अड्डों में, हुंकारा आज भर ले, 10-12 बार कर ले, रहना न यार पीछे कितना भी कोई खींचे, टस है ना मस है जी, जिद है तो जिद है जी, किसना यूं ही पिसना यूं ही पिसना यूं ही पत्थर ये। कोई तो चल जिद फड़िए, तू बेतरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, तू बेतरिए या मरिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया।
ఆగాగు ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని సంభవం ఎట్టిది? అతి దుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీదే కులము. <laughs> అంతేగాక ఈ మా కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు ఊర్వశీపుత్రుడు కాడా? మరి ఆయనదే కులము. ఆయన పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాంగన యందు పరాశరుని, ఆ పరాశరుని పల్లె పడుచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పితామహి అంబికతో నా తండ్రిని, పినపితామహి అంబాలికతో నా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా?
నాతో చెప్పింతువేమయ్యా? బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులము అను వ్యర్థవాదములకు.
అచ్చ తెలుగుదనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏకపాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉపసభాపతి RRR Shri K Raghuramakrishnaraju గారికి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. అభినందనలు సార్.